బాధ లేదు. ఊళ్ళో పోయి బుచ్చమడికి వచ్చింది సాదుకు రమ్మని చూడు, రమ్మని చూడవమ్మ, భర్తలే కాబట్టి రమ్మని చూడవమ్మ.
అమ్మారే చూడవమ్మ భద్ర కాబట్టి అమ్మారే చూడవమ్మ.
ముందుకు మూడు అడుగులైనా మూడు అడుగులు ఎత్తినాడా, ముందుకు మూడు అడుగులైనా
మూడు వేసినాడు.
మురుగో మూడు అడుగులైనా మూడు అడుగులు తినాలా మురుగో మూడు అడుగులైనా.
ఓ తాత
ఎవరు?
నువ్వే
నీకు నీ తాతనైతానే
మరంటే పోతానో రమ్మనగానే అది ఏమిటైనా అక్క భూలచ్చి బంగ్లాలు ఉంచుకొని, భవంతులు ఉంచుకొని, బంగారం ఉంచుకొని, డబ్బు ఉంచుకొని నువ్వు చేసుకునే భర్త కాబట్టి నువ్వు నాతో రావయ్యా.
ఎవరు?
పడారికి మరి వాసుడు దించుకొని ఆ గుడిసెల మనం ఉంటాం. బొంగు పుచ్చేవాడు కచ్చి నిన్ను అత్త అంటే పోతా అంటే నువ్వు తాత ఎక్కడ పోతా? మొగడు నావోడే సౌది, మొగడు నావోడే సౌది,
నాదేనే లంజే, ఆవుల నాయనే సోని,
ఇయ్యా గోవులు నాయేనే సౌది,
ఇల్లు నాదేనే సోని,
ఇయ్యా అఖిల్ నాదేనే సౌది,
చెట్టుతోనే కొడితే లంజే కొట్టే పోవాలే నువ్వు.
ఇయ్యా సిపితోడు కొడితే నంజే
భర్త నా ఓడే సోని, భాగ్యం నాదేనే సోని.
ఉన్నా పేరెవరెవరు తిరుపతి
బేడు బేడు
చేసుకుంటారా ఇద్దరు వెళ్ళాలా?
ఏ వద్దు వద్దు, ముగ్గురు వేసుకోవాలి ముగ్గురు. తిరుపతి ఉన్నావా పేరు? ఓ
ఏడావురా అంబులెన్స్ ఫోన్ చేయాలి అడుగు.
లే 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 లే, ఇంకోలా వేసుకుంటావు ఇంకోలా
అవ్వా అవ్వా నీ పాసనే వాళ్ళు ఇసుకొస్తారు. ఇక ఏం నరం తెగింది ఎక్కడ?
తీసుకొస్తానయ్యా. ఏనారం
పెద్ద నరం తెగి బాబో నీ బాధ్యలు వారు వద్దురా శివుడా, వద్దురా
తెగిందా?
వద్దురా వద్దురా
వద్దురా శివుడా, వద్దురా శివుడా, వద్దురా, నాకు ఇద్దరు వెళ్ళాలి అద్దురో.
వద్దురా శివుడా వద్దురా నాకు ఇద్దరు వెళ్ళాలద్దురా.
వద్దురా శివుడా వద్దురా, నాకు ఇద్దరు వెళ్ళాలి అద్దురా.
వద్దురా శివుడా వద్దురా నాకు ఇద్దరు వెళ్ళాలద్దురా.
చిన్నది అడుగుంజే పెద్దది ఇడుగుంజే.
చిన్నది అడుగుందే గుంజే గుంజే.
అందుకే అన్నారు తెలిసిన పెద్దలు ఏమన్నారు, ఇద్దరు వెళ్ళాలో అని ఈయన చూడు బతికి సెట్టు అని బాధ చూడు అన్నారమ్మా.
ఆ వద్దురా వద్దురా
వద్దురా శివుడు, వద్దురా శివుడు, వద్దురా శివుడా, వద్దురా, నాకు ఇద్దరు వెళ్ళాలి అద్దురా.
వద్దురా శివుడా వద్దురా నాకు ఇద్దరు వెళ్ళాలద్దురా.
మరి ఇద్దరు వట్టి ఇటు గుంజుతా అంటే ఇలా నరాలు లేగితే నాకు ఏం కావాలి?
ఏ
ఎవరు శంకర్ ఎవరు రాదురా, నీ పుణ్యం ఉంటుంది. అబ్బో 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 అమ్మా
అదే వాళ్ళు ఏమంటారా? పైన
మొగడు నా ఓడే.
ఒక పెట్ట పెడతా నీ అవ్వ.
మళ్ళీ వస్తాను.
మళ్ళీ అయితే అవైతే నీ మొగను కూడా ముక్కలు
ఇక భర్తనా ఓడే.
నీ లంజరాల కేటు కూర లెక్క బలిసిరే. అదంటే బర్రగాసిన బాబోద్దావా పిచ్చిలంటే. ఈ చలికాలంలో నువ్వో పక్క వాడు గుండుడే,
వంట వచ్చినప్పుడు అంతే.
నువ్వేమో కాలు పడతావు అదే రెక్కలు పడుతుంది.
కాలు
ఇక ఊయాలు ఊపినట్టు ఊపుతాడు తప్ప నా నరాలు లేతే నాకు గతి ఏం కావాలి.
ఇంకేం పైకి పోతాడు.
నన్ను తీసుకుపోయి ఏడవాడతాను అనుకుంటారు అందాడ. అది అవ్వ ఇంకా మళ్ళా అంటే మళ్ళీ అంటే సారి వస్తాను సాయంత్రం.
ఇక పోతానా పోతానా పోతానా
పోదారా పోదారా పోదారా
నేను వెళ్ళిపోతానా పోతానా.
నేను పోదారా పోదారా.
సంసారం మీద మనువే సంసారం చేయలేను. నీ ప్రేమ గల భార్య బూరచ్చి నువ్వే ఉండురిగా. పోతాను నేనుగా.
ఎటు ఆగురి. ఎటు పోతున్నావు?
నా గుడిసెకాడికి బర్రా కావాలన్నట్టు బర్రగా
ఎందుకు నాకు ఉండవా?
ఉండా ఉండా.
ఎందుకు?
ఎందుకు అంటే ఎవరి సంసారం చేస్తాడే వత్త వత్తనే లొలి తయారు చేసింది. ఒక్కొక్క గుద్దు గుద్దుతే
ఏయ్
పోతావా ఇక?
పోతా
అలా బరగలే కాదే,
కాసుడే మరే.
అదే సుఖం ఉన్నదా మరి?
దూరం వెళ్ళిపోద్ది. ఎవరి రీతి వాళ్ళు.
అంతే.
అట్లా కెరక
కుక్కతో కుక్కతో గుండె చక్క వస్తుందా మరి?
అట్లా
కొడుకుల బిడ్డ కంటారా అంటే ఇక నువ్వు నువ్వే
ఎవరు ఒక్కొక్క గుద్దు గుద్దునాక ఇక కొడుకుల కంటే సంవత్సరం చేస్తానా ఇక ఇక తుడుగొట్టి పడాకి ఎక్కుడేనే
పోతావా? బామరావే బామ రాతనే సంగమ్మ,
బాబరావే బాబా రాత్రి గంగమ్మ,
బామరావే బామ బామ రాతనే సంగమ్మ.
బాబరావే బాబా గంగే జలంజే.
గంగెట్టాలంజాట
వాడు అందం ఉన్నాడు, వాడు మనిషి,
ఏమో మనకి అట్లా ఉండవచ్చు మరి.
వాడు సాటు కన్నోడు,
అంతే.
వాడే పోతరావే బామ
ఏ
నేను చెప్పినట్టు ఇంటేనాదా ఇంటికి వచ్చేదానా.
ఇంతకు వచ్చేదాను.
బాబరావే బాబా లంబడి మగోలంజే.
ఇప్పుడు దీని ముఖానికంటే వాళ్ళ ముఖాలు మంచుకున్నాయి అనవా?
వాళ్ళ మొక్కలు తలుపు తలుపు అని పెడతాను
ఏ ఎర్రవాను
మరి చికెన్ ఎందుకన్నా
పేరు కొరుకుతాను రందికి.
ఇది అంత పేరు కొరిగే.
పేరు
ఇక భార్యను రాజు తీసుకున్నాడమ్మా
ఏ బాబా సిబ్రేట్ గాలంజే.
సిపరేట్ కల్లాండి.
గజంటారు కాదు సంవత్సరాలు ఆపుతారు.
ఇక భార్యను రాజు తీసుకున్నాడమ్మా.
హర్యానా రాజా తీసుకున్నారమ్మా.
అంటాడమా నన్ను?
ఏ లేదు, నేను అడుగులు అడిగేస్తున్నా, నేను వేసుకుంటున్నా.
మరి వీళ్ళంతా తంటారు అనుకుంటున్నా.
ఏ పోయేదాన్ని తీసుకొస్తారు అని వాళ్ళు హెచ్చరిక అనిపిస్తాను.
అంతేనా? లోయిల్లాకైనా రాను రాను వచ్చినాడు, భవనాలకైనా తీసుకొచ్చినాడే.
తీసుకొచ్చినాడా?
ఇక చెప్పు, నువ్వు ఇల్లు వెళ్ళిపోతే లోకం అనుకుంటుంది, ఇద్దరు వేసుకోండి ఇళ్ళలో కొట్టిన పేరు నాకు ఎందుకవా? ఏం చెప్తావో చెప్పు.
కానీ ఒక్క ఊరిలోనే ఇద్దరు సర్పంచులు ఉంటారా?
ఓ ఉండ ఒక్కరు ఒక్కడే సర్పంచ్,
ఒక్క ఒడలోనే రెండు కత్తులు ఉడతాయా?
ఈవిడే ఒకటే కత్తి ఉంటుంది,
ఒక్క గట్టుకు రెండు పెద్ద పుల్లు ఎక్కుతాయా?
నెగ్గే ఒకటే పెద్ద పులి ఉండాలి.
అందుకే కాబట్టి నేను ఉండాలంటే దానికో ఇల్లు కావాలి, నాకో ఇల్లు కావాలి.
అట్లయితే
అట్లయితే నేను ఉంటా, లేకపోతే నా గుడిసె కాడికి జంపు జిల్లాని.
బిట్ట బిట్ట బుర్రు అంటే బట్ట తెప్ప సంకలు పెడుతుంది అవగారి ఇల్లు. అవగారి సిరివంతులు అయితే నాకు ఉండకపోయింది. ఊర బరగాసానికి గింత పోగటున్నది. ఆగు, దానికో ఇల్లు కాదు నాకో ఇల్లు అట్లయితే నా ఇల్లు ఉంటా లేకపోతుండను అన్ను. మరి నాకు రెండు ఇల్లు ఉన్నాయా? నాకున్నదే ఒక్క ఇల్లు. ఆ ఒక్కింట్లో మాత్రం ఉండు. ఓ ఆరు నెలల వరకు ఇల్లు కడతాం, కానీ ఇప్పుడు అవుతుందా వీళ్ళు? ఓ ఆరు నెలలు ఏడాది వరకు ఇల్లు కట్టచ్చు మనం. ఇల్లు కట్టదనక ఇదే ఇంట్లో తడకడతా, ఇట్లా తడకడతా, అటు దిక్కు నువ్వు ఉండు, ఈ దిక్కు అది ఉంటుంది. దాని మోకం నీకే రావాలి, నీ మోకం దానికి రావాలి. ఇల్లు కట్టదనక ఇదే ఇంట్లో ఓపిక పట్టు ఉండు.
సరే, అది నా అక్క కదా, నీ చెల్లెని కదా. నువ్వు రెండు ఇల్లు కట్టాక నీ ఒక్క పడతా, మధ్యలో తనక పడతావు, పెద్ద కాబట్టి అటుంటా, చిన్న కాబట్టి నేను ఇటుంటా.
ఉండు.
నేను పనికల్లా పొలను, ఇరంకల్లా పొలను, తెలియకల్లా పొలను. పెద్ద ఇనువరంగలు వేసి నా ఆకిలి ఉడుచుకొని అలుగుదాలుకొని ముగ్గులు వేసి ఇంటికి వచ్చి ఇంట్లో పనులు చేసుకుంటా నేనుంటా. ఇంత పొద్దుెక్కినాక నా సమితి ఊరచ్చి లేస్తుంది. ఇక దాని కౌసీసుకొచ్చి నాకు ఇట్లా వస్తుంది. ఎందుకు అంటే నేవులకుంటే వేయాలని నా అక్క కదా అని అట్లా నేను ఒక్క పడతా. నేను నాకు ఇట్లా వడ్లో జొన్నలో పెసర్లో బొబ్బర్లో ఎండ పోసుకుంటా, ఇలా అరువు మీద ఊకుంటా. అక్క చెల్లి ఎర్ర కూడా వచ్చిందనుకో, కన్యా కోడి లంచే కుకిడి పోచిన ముసలి మొగలు చూసి మూసచ్చినావే, నేను నేనే పల్లెనికి ఆశ ఆశపడొచ్చినావే, నా పండే మంచానికి ఆశపడొచ్చినా అంటే
అవే అద్దో ఉన్నాయి ఊసిపోతే అద్దాలు.
మొత్తుకుందినా మొత్తుకుందినా. కుక్క వీణా నక్క వీణ పెట్టి తిడుతుంది. దానికి నాకు తగదంటే తగది, దానికి ఇల్లు కావాలి నాకు అట్లయితే ఉంటా, లేకపోతే
ఏ ఆగు, నీ అట్లయితే ఉంటా లేకపోతే పోతా, అట్లయితే ఉంటా, నీ బొమ్మరిలు ఆడుకున్నట్టు ముచ్చట. ఆగు, మరి ఎట్లా కావాలి? ఎవరైనా ఇల్లు కిరాయికి ఇస్తారంటావా? ఎవరు చూస్తే ఎవరు ఇస్తారు దీన్ని చూస్తే ఇల్లు కిరాయికి ఇస్తారా? దాని ముఖం పాడు అనుకున్నాడు
అంటే నువ్వు ఇవ్వకపోతే అసలు పెట్టు ఎవరు ఇయ్యరా?
అంతే అటవా? కానీ ఒక్క మాట, ఎవరింటికి పోయి ఇల్లు కిరాయి అంటే రాజైనాక ఆయనకి ఇల్లు అడుగుతాడు అని మంది అంటారు. మందితోనే మాట పడేది ఎందుకు? నీ ఇంట్లో ఉండమంటేనేమో దాని నాకు తగదంటాను. సరే ఒక పని చేయి, ఇది మన ఊరు కదా, మరి ఊరు మరి ఒక పని, దాన్ని ఎక్కడ ఉంటావు, నేను ఎక్కడ ఉంటావు
దాన్ని ఎక్కడ ఉంచాలా, నేను ఎక్కడ ఉంచాలా? గట్ల అడుగు నేను చెప్తా. ఊరవుతున్నది మనదే గోదల కొట్టం. ఆ గోదల కొట్టంలోన నా సమితి బూరచ్చి ఉంచు, నా అత్తగారి ఇంట్లో నేనుంటా, నా మా దీపం కాపాడాలి, అత్త మా దీపం.
అంటే నువ్వా? మరి నువ్వే ఉంటే ఎందుకు కొట్టాలా?
నేనా నేనా గోదల కొట్టాలంటే నేను ఎర్రవచ్చ పొలను, గొర్రెకాడోళ్ళు, గొర్రెకాడోళ్ళు, చేనుకాడోళ్ళు, సెలకాడోళ్ళు అడి కచ్చి ఆ గుడిసె అడవిలు ఉన్నాయా, నేనుంటాయా గుడిసెలా? ఏ నన్ను రోజుకి ఇట్లా అబ్బా అంటే అయిపోయానా? అబ్బా
నిన్ను చూసి
నన్ను వచ్చి సారీ
ఎవరు మంగళ సంపద ఉండాలా?
ఏ ఆయన ఏడబడితే ఆయన తాయిపాటు కానీ తాడు దెబ్బతి
ఏడు తాగితే
అదే
బగడవుతాడు
బాకు చోటు
ఆయన గురించి. సరే
నా తండ్రి నేను ఉంటుంది. దాన్ని ఎలాగొట్టు మన పిల్లని వేయాలి, ఆ కొడుకుల పిల్ల కానద్దా?
ఏ పిల్లలు ఏ పాడిగా అంటావు అనుకున్నప్పుడు ఎవరు సూర్య చెట్టు రాదు. మరి ఇదన్న మాటే నిజం. ఎట్లా నిజం అంటే భూలక్ష్మీదేవి గొడ్డుదన్న సంగతి జనవెరిగిన సత్యం. అది గొడ్డుదైతేనే రాత సంగమ్మను పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ ఎరుకున్న ముచ్చట. మరి ఇది అడవిలో ఉంటే కొడుకుల బిడ్డ కంటదా? కాలేదు. ఇది ఇంట్లో ఉండాలి. అది గొడ్డుది, అది అడవిలో ఉన్న ఒకటే, ఇంట్లో ఉన్న ఒకటే, దాని బతుకు గలాంటిది. దారం జరిగిన పాత ఇలాంటిది నావా. ఆనాడు సూర్య క్షత్రుడు ధనాధను ధనాధను భూలక్ష్మీదేవి దగ్గరకు వచ్చిండు. అమ్మ భూలక్ష్మీదేవి, మీ చెల్లె రాత సంఘం అమ్మంటారు కదా, ఈ ఇంట్లో అది ఉంటే నేను ఉండ, నేను వెళ్ళిపోతాను నా గుడిసె కాడుకుంటాను. అది పోతే మాత్రం నేను ఇంకోటి అయిపోతా, నువ్వు మాత్రం ఊరవతల గొదల కొట్ట ఉన్నది అన్నందు పను పోయి
నాదా నేను ఎక్కడ ఉన్న బుక్కెడు బువ్వ కట్టుకొని పట్టదాన్ని, కొడుకుల దాన్ని కాదు, బిడ్డల దాన్ని కాదు, భర్త దాన్ని కాదు. నాదా నేను ఎక్కడ ఉండాలో నువ్వు చూస్తురా అని భర్తను రమ్మన్నప్పుడు ఇద్దరు దాసుల పిలిచింది. ఇద్దరు దాసుల పిలిస్తే మాకు ఒక మంచము, పండుకునే బట్టలు, కట్టుకోని బట్టలు పట్టుకున్నారా.
ఒకరి కూర్చోరి.
అప్పుడు కనుక నేను ఇట్లా గల్మదాడుతానా అని ఆమె ప్రేమకు ఒక కుక్క పిల్లను ఆదుకున్నది. ఆమెతోని పాటుగా అన్నం పెట్టే తల్లి పోతుంది నాకు ఇంట్లో ఏం పనని ఆమెతోని పాటు కుక్క పిల్ల కలవ దాటి, చెల్లే నా జీవితాన్ని నీకు దారపోసిన, ఇవాళ నన్ను కనుక అడవి పాలు ఎత్తలేవు చెల్లె, నువ్వు చల్లగా బతుకు. ఓ చెల్లె రాతి సంగమ్మ, నా కోపం ఆగలేక ఒక్క దెబ్బ కొడితేనమ్మా.
నా బతుకు చూడు ఎంత దూరం వచ్చారా, ఇలా నా బతుకు ఎట్లా అయిపోయానమ్మా. అందుకే అందరే ఓపిక ఉనగాసు తాతి పరముతనగాసు అతి మితిగాసు కడి గండముగాసు వేగిర్త వ్యర్థం ఉరకబోయి పోర్ల బొక్కల పడుట ఆడీడ తిరిగేటి అయ్యే కెమెరక మారేడు గుణములు కన్న తల్లి కెరక మన్ను తిని మందిన గున్నకు ఏమెరక నాగసర్పము పాట నాగు కెరక హింస చేసే కాకి హంస కాదు, తొత్తు దాసి దొరసాని కాదు, బొక్కగంకే కుక్క పులి కాదు, అతిరుద్రవస్త్ని కన్న వస్త్రం ఇచ్చు అష్టదత్రి కాకలెక్కువ ఇచ్చు రూపు యవన కాంత రూటి గలవానికి బాగులేనటువంటి భార్యనిచ్చు ముద్దులాడికి ముసలి మొగనిచ్చునాట. ఒకనాడు బ్రహ్మ రాసిన రాతకు ఒక తండ్రి కూతురుతోని పాపము ఎత్తిందాట. నీతి లేని బ్రహ్మ నా నుదురగనక ఏ గీత గీతనయ్యా, ఏమి చేదు ఎందుకు నేను ఏమి చేదునమ్మా,
ఏమి తెలా ఎందువన నేను ఏమి తెలునమ్మా,
ఏమి చేదు ఎందుకు నేను ఏమి చేదునమ్మా.
ఏమి తెలా ఎందువన నేను ఏమి తెలునమ్మా.
ఒంటిడిగే రాతి పైన ఒంటరిగా నువ్వు నడిచినావా,
ఒంటి వెలిగే రాతి పైన ఒంటరిగా నచ్చినావా,
గంగ నీళ్ళు చూసినావా, గట్టు పైన నువ్వు నడిచినావా.
గంగనేలో నొచ్చినావా, గట్టు పైన నచ్చినావా.
వెంకటేశ పంగడంట ఆదుకోరా శ్రీనివాస,
వెంకటేశ బంగళేశ ఆదుకోరా శ్రీనివాస,
యాదగిరి గుట్ట పైన అమలుకోని నువ్వు నడిచినావా.
యాదగిరి గుట్ట పైన అమలుకోనే నచ్చినావా.
తల్లి ఎంత నువ్వినాదా, బ్రహ్మ ఎంత నీకు రాసినాడా,
తల్లి అంతా నవ్వినాదా బ్రహ్మ ఎట్లా రాసినాడా,
బ్రహ్మరాత్ర రాధకైనా మారు గీత లేకపాయే.
బ్రహ్మరత్న రతకైనా ఆరోగ్యత లేకబాయి.
నీతి లేని బ్రహ్మ నీ రాత పాడుగాను, కుంకుమ బొట్టు కాదు కుదిరిచ్చి పెట్టుకోను, తిలకం బొట్టు కాదు తీర్చి తిరువని దిద్ద అమ్మా మత్తి బొట్టు కాకపాయే మల్ల మలిపి నేను పెట్టుకోను,
మతి బొట్ట కాకబాయి మల్ల మలిపే పెట్టుకోనా,
మత్తి బొట్టు కాకపాయే మల్ల మలిపి పెట్టుకోను.
మతి బొట్ట కాకబాయి మల్ల మలిపే పెట్టుకోనా.
ఎవరి గాతి ఎట్లా ఉందో ఎవరికి ఎరకనయ్యా,
ఎవరిగాదే ఉందో ఎవరికే ఎవరయ్యా.
నీతి లేని బ్రహ్మని రాత పాడిన భగవంత ఏగిలితే భగవంతుని పూజ చేసిన నాకేం పుణ్యం దక్కిందయ్యా. అందుకంటారు నమ్మిన వానికి దేవుడు, నమ్మని వానికి రౌతు. నమ్మి పూజించిన వానికి లేని పరీక్షలు, నమ్మని వాడు చూడు మీదికెళ్ళి దాటిపోయిన ఏ పరీక్ష లేదా. భగవంత చిన్న పిల్ల కాంచి నీకు పూజ చేసిన నీ భక్తులను ఎప్పుడు ఏ జన్మలో ఎవరిని సుఖపడ్డావయ్యా. ఒక్కనాడు చూడు భక్తి కంచి నగరం ఏళ్ళవాడు రాజు సిరిదొండ మహారాజు. సిరిదొండ మహారాజు భార్య సుబ్రహ్మదేవి. అంటే తప్పని వాళ్ళు, పలుక పొంకని వాళ్ళు, వాళ్ళు కనుక బ్రాహ్మణులు లేని భోజనం చెయ్యరు. అరే వాళ్ళకు సంతానం లేనినాడు శివుని పేరు విన శివ కంచి, బ్రహ్మ పేరున బ్రహ్మ కంచి, విష్ణు పేరున విష్ణు కంచి, మూడు గుళ్ళు కట్టి గుళ్ళల్లో పోయి ఎత్తి భగవంతుడు మెచ్చి ఒక్క కొడుకునిచ్చిండు. ఆ కొడుకు పేరు కనుక భక్త సిరియాలుడు. ఐదేళ్ల కొడుకైనాడు. పార్వతి పరమేశ్వరుడు భక్తి చూస్తామని ఒక కృష్టివాద రూపము పరమేశ్వరుడు చేసుకున్నాడు. కన్యపిల్ల లెక్క భార్య అవతారం చూడు పార్వతమ్మ వేసుకొని ఆయన ఇంటికి భోజనానికి వచ్చిండ్లు. వాళ్ళ కనుక నేను తానం పోసి పప్పుచారుతోని అన్నం పెడితే అప్పుడు పరమేశ్వరుడు ఒక్క మాట అన్నాడు, ఏమిరా సిరిదొండ మహారాజు, నీకు భక్తి ముందా ముక్తి ముందంటే? అయ్యా నాకు భక్తి ముందన్నాడు. నా రోగము నివర్తన కావాలంటే నీలాంటి భక్తి పరిని కడుపులో ఒక్క కొడుకు పుట్టాలి, ఆ కొడుకును కన్న తల్లి కాలు పట్టాలి, కన్న తండ్రి కొంగమాలు కత్తి పట్టి తొడవీన స్థిరం పెట్టి గరగర గరగర గొంతు కోసి కండ కండలుగా ఖండించి వండించి నాకు పెట్టరు అన్నప్పుడు లేక లేక కలిగిన కొడుకు భక్త సిరియాలుని కన్న తల్లి చూడు కాలు రెక్కలు పట్టింది. కన్న తండ్రి బారుడు బల్లెం పట్టి తొడవీన స్థిరం పెట్టి కళ్ళతోని చూసుకుంటా కొడుకు ఆ నోరు తెరిచి గరగర గరగర గొంతు కోసి కండ కండగా ఖండించి వండించి కనుక భగవంతుని విస్తారలో పెట్టిండ్లు. అరే ఆ భగవంతుడు చూడు ఇట్లా ఇస్తార్లా చేయి పెట్టినవాడు. ఏమిటే సుబ్రహ్మదేవి, నీ కొడుకు శరీరం అంతా ఈ ఇస్తార్లో ఉన్నది కానీ నీ కొడుకు తల ఎక్కడి అడిగిండు. ఆమె కన్న తల్లి ప్రేమ చూడు, కన్న తల్లి ప్రేమ అందుకే అంటారు పండుల్లో పండు అరటి పండు తీపు, అరటి పండు కన్నా అరే అరటి కన్నా అరటి పండు కన్నా తీపు కన్న కడప.